జై శ్రీరామ్. భోగభాగ్యాల ప్రాప్తి కోసం దర్శించవలసిన దేవాలయం. శివుడు మోక్షప్రదాత, విష్ణువు భాగ్యప్రదాత. ప్రతిరోజు శ్రీ మహావిష్ణువు ఆలయంలో స్వామిని దర్శించి కుచేలోపాఖ్యానం పారాయణ చేస్తే స్వామి అతి తొందరగా భోగభాగ్యాలను ప్రసాదిస్తాడని పండిత వాక్యం. జై శ్రీరామ్. శత్రు మృత్యునాశనానికి దర్శించవలసిన దేవాలయం. శత్రు బాధలతో బాధపడేవారు సోమ శుక్రవారాలలో అమ్మలగన్న అమ్మాయిన దుర్గాదేవి ఆలయాన్ని సాయంత్రం వేళల్లో దర్శిస్తే సకల శత్రు బాధలు నాశనం అవుతాయి. అపమృత్యు భయంతో బాధపడేవారు ప్రతి సోమవారం ఏకాదశి తిథులయందు ప్రదోషకాలంలో శివుని దర్శించి మృత్యుంజయ మహామంత్రం 108 లేదా 11 సార్లు పఠిస్తే ఆ భయం నాశనం అవుతుంది. జై శ్రీరామ్. దుర్గా ఆలయంలో దుర్గా నామస్మరణ ఎన్నిసార్లు చేస్తే ఒక్క పాపం నాశనం అవుతుంది. దుర్గా ఆలయంలో సాయంత్రం సమయంలో పద్మాసన స్థితిలో దుర్గానామం 1108 సార్లు జపిస్తే ఒక్క పాపం నాశనం అవుతుందని పురాణసారం. ఇదే విధంగా గృహంలో చేయదలుచుకున్నట్లయితే 9 రోజులు రోజుకు 108 సార్లు చొప్పున పఠిస్తే ఒక్క పాపం నాశనం అవుతుంది. జై శ్రీరామ్. దేవుని ఎదుట కొబ్బరికాయ కొట్టడం ఆచారమా శృతిసారమా? ఇది ఆచారమనే చెప్పాలి. ఫలాలలో కొబ్బరికాయ మహాపూర్ణ ఫలంగా చెప్తారు. అటువంటి పూర్ణ ఫలాన్ని భగవంతుడికి సమర్పిస్తే ఆయన కృపాకటాక్షాలు సంపూర్ణంగా లభిస్తాయనే విశ్వాసంతోనే కొబ్బరికాయను దేవుడి ఎదుట కొట్టే ఆచారం మొదలైంది. అంతేకాని దేవుని ఎదుట కొబ్బరికాయను కొట్టి తీరాలని ఏ శాస్త్రంలోనూ పురాణాల్లోనూ ఖచ్చితంగా చెప్పలేదు. జై శ్రీరామ్. దేవాలయంలో ఏ ఏ పనులు చేయకూడదని మన పెద్దలు చెప్తారు. దేవాలయంలో కొన్ని పనులు చేయటం దైవ అపరాధం అవుతుంది. కొన్ని పనులు సభ్యతా సంస్కారాలకు సంబంధించిన విషయాలు. మన పెద్దలు కొన్ని పనులు దేవాలయంలో చేయటం దోషపూరితమని చెప్పటానికి ఇవే కారణాలు. బిగ్గరగా మాట్లాడటం, నవ్వటం వంటివి చేయరాదు. దైవ విగ్రహమునకు సమాంతరంగా అభిముఖంగా నిల్చోరాదు. తీర్థప్రసాదంలో 2 సార్లు స్వీకరించరాదు. ఇతరులకు నమస్కరించరాదు.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. నైవేద్యంలో పురుగులు, రాళ్ళు వంటివి కనిపించినప్పుడు ఆ నైవేద్యాన్ని ఏం చేయాలి? దేవునికి సమర్పించడానికి తయారు చేసిన నైవేద్యంలో పురుగులు, రాళ్ళు వంటివి కనిపించినా, తాకరాని వారు తాకినా ఆ నైవేద్యాలను వెంటనే నీళ్ళల్లో కలపటం కానీ అగ్నిలో వేయటం కానీ చేయాలని శాస్త్రం. ఈ రెండు కాకుండా ఆ నైవేద్యాలను అపరిశుభ్రమైన ప్రదేశంలో కానీ ఇతరులు నడిచే దారిలో కానీ వేయటం దోషం కలిగిస్తుంది. జై శ్రీరామ్. దేవాలయంలో చేసే దీపారాధన ఎంత పుణ్యబలాన్ని ప్రసాదిస్తుంది?
దేవాలయంలో చేసే దీపారాధన స్వగృహంలో ఇలవేల్పు ముందు చేసే దీపారాధన కంటే అధిక బలమని నారద పురాణం చెప్తోంది. దేవాలయంలో చేసిన దీపారాధనకు మనం నమస్కరించుకున్న గ్రహ బాధల నుండి విముక్తులవుతామన్నది ఈ పురాణ సారాంశం. కనుక నిస్సందేహంగా దేవాలయంలో చేసే దీపారాధన మనకు అధిక పుణ్యఫలాన్ని అందిస్తుంది. ఇతరులు చేసిన దీపారాధనకు మనం నమస్కరించిన పుణ్యంతో పాటుగా సకల మంగళాలను అందిస్తుంది. జై శ్రీరామ్. స్వగృహ నిర్మాణంలో ఆటంకాలు ఏర్పడినప్పుడు దర్శించవలసిన దేవాలయం గ్రామ దేవత ఆలయం లేదా శివ, విష్ణు, దుర్గా ఆలయాలు. నవగ్రహాలతో పాటుగా ఇలవేల్పు ఆలయాన్ని 9 శుక్రవారాల పాటు నియమబద్ధంగా దర్శించుకుంటే స్వగృహ నిర్మాణానికి ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. జై శ్రీరామ్. సంతానం కోసం దర్శించవలసిన దేవాలయం. సంతానలేమితో బాధపడేవారు సంతాన గోపాలస్వామి ఆలయం ప్రతినిత్యం దర్శించటం ఉత్తమం. లేదా 108 రోజుల పాటు సాయంత్రకాలంలో శివాలయం దర్శించటం ఉత్తమం. పూర్వం శ్రీకృష్ణ భగవానుడు సంతానం కోసం శివుడిని ప్రార్థించి ఆ భాగ్యం పొందాడని పురాణ సారం. జై శ్రీరామ్. మాఘమాసంలో దానం చేయతగినవి: అరటిపళ్ళు, ఉసిరికాయలు, రేగుపళ్ళు, దబ్బపళ్ళు, పాలు, పెరుగు, చక్కెర, బెల్లం, తేనె, పిప్పళ్ళు, జాజికాయ, జీలకర్ర, శొంఠి, పువ్వులు, పత్తి, గోపిచందనం, యజ్ఞోపవీతం, పూజ సామాగ్రి, వస్త్రములు, శంఖము, స్ఫటికలింగం, దుర్గాదేవి ప్రతిమ, వినాయక ప్రతిమ, నల్లసాల గ్రామం, అన్నము, కంచుపళ్ళెము, కమండలాలు, ఉప్పు వంటివి సద్బ్రాహ్మణుడికి దానం చేస్తే శివుడు, సూర్యుడు అనుగ్రహ వరాలను సంపూర్ణంగా కురిపిస్తారు. ఇవి గృహంలో కంటే దేవాలయంలో రెట్టింపు ఫలం, దేవాలయంలో కంటే పుణ్యనదీ తీరంలో రెట్టింపు ఫలం ఇస్తాయని శాస్త్రం.